భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకొని APSRTC డిపోలో స్టేజ్ క్యారేజ్ డ్రైవర్లు, అదేవిధంగా మెకానికల్ స్టాఫ్కు రోడ్డు భద్రతకు సంబంధించిన సూచనలు అందజేయాల్సిన ఈ సభకు డయాస్ మీద ఆసీనులైనటువంటి గౌరవనీయులు ఆర్ఎం గారికి, డిఎం గారికి, సిటిఎం గారికి, ఇక్కడికి వచ్చేసిన డ్రైవర్లకు, మెకానికల్ స్టాఫ్ అందరికీ రవాణా శాఖ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఆర్టీసీ అంటేనే అనంతపురం కర్నూలుకి వచ్చిన తర్వాత వెంకట్రామన్ గారే గుర్తొస్తారు సార్. ఎందుకంటే ఆర్టీసీలో నేను గమనించిన మొదటి లక్షణం ఏమంటే, సంస్థ మీద వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఎంత గౌరవము, నమ్మకము, బాధ్యత ఉంటుందో అంతే ఉంటుంది. ఇది అన్ని సంస్థల్లోనూ అన్ని గవర్నమెంట్ శాఖల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఏ మీటింగ్కి వచ్చినా కూడా ఒక ఆర్టీసీ బస్సులో 10 మంది తక్కువ ఎక్కుతారంటే దాన్ని ఏ విధంగా పెంచాలి, కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఆ ఆర్టీసీ బస్సులు టౌన్లోకి రాకుండా బైపాస్ నుంచి వెళ్ళాలన్నప్పుడు ఆయన వాళ్ళు పడిన తపన చూసినప్పుడు ఆ స్ఫూర్తి మన అందరిలోనూ ఉండాలని చెప్పని సభాముఖంగా కోరుకుంటున్నాను. నాకు ఈ డిపోతో మరి చెప్పాలంటే 1991లో నేను అశోక్ లేలాండ్లో సర్వీస్ ఇంజనీర్గా ఉన్నప్పుడు మనకి ఎదురుగా ఉన్న జనరేటర్ కమిషనింగ్కి నేను వచ్చాను. 91లో అంటే 33 సంవత్సరాల నుంచి కర్నూలు ఆర్టీసీ డిపోతో ఈ అనుబంధం అంటే. ఈరోజు మనము డ్రైవర్లను సన్మానించుకునే వాళ్ళని మాట్లాడమని చెప్పినప్పుడు నేను గమనించింది ఏమంటే, డ్రైవింగ్ అనేది బాధ్యతాయుతమైన, క్షేమకరమైన, భద్రతతో కూడిన డ్రైవింగ్ అనేది చర్చించుకోవడమా ఆచరించుకోవడమా అంటే వాళ్ళని చూసి నేను నేర్చుకోవడం అంటే శ్రద్ధగా వినడం, ఆచరించడం. అందుకే చూడండి, వాళ్ళని మాట్లాడమంటే అయ్యా మాకు తెలిసింది ఒకటే, తెలుసుకున్నది జాగ్రత్తగా పాటించడం. మరొకసారి అందరూ కరతాళధ్వనులతో వాళ్ళకున్న ఆ గొప్ప లక్షణాన్ని మనం అందరం అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తుంటే బయట ట్రాఫిక్ రోజు రోజుకి పెరుగుతుంది. రవాణా శాఖ తరఫున మేము సుమారుగా రోజుకి ఒక 100 మోటార్ సైకిళ్ళు, ఒక 20 కార్లు, ఆటోల సంఖ్య అంటే తగ్గుతుంది, ఒక 10 ఆటో రిక్షాలు, ఇతర వాహనాలు ఒక 30 వాహనాలు, అంటే రోజుకు రమారమి ఒక 200 వాహనాల్ని రోజు రోడ్డుపైకి పంపిస్తున్నాం కొత్తగా. ప్రతిరోజు ఆదివారాలు, సెలవు దినాలు, పండగ దినాలు సంబంధం లేకుండా ప్రతిరోజు 200 వాహనాలు మనం పంపిస్తూ రోడ్డును మనం ఏమి ఇంప్రూవ్ చేయలేకపోతున్నాం, పైపెచ్చు ఎంక్రోచ్మెంట్స్ వస్తున్నాయి. మరి ఇంత కష్టతరమైన పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయడం అంటే చాలా కష్టం.
మరి రోడ్డు పైన ఈరోజు ప్రయాణంలో అన్నిటికంటే క్షేమకరమైన ప్రయాణం ఏది అంటే ఆర్టీసీ ప్రయాణమే అని చెప్పనని నేను నమ్ముతాను. మరి రోడ్డు పైన ఈరోజు ప్రయాణంలో అన్నిటికంటే క్షేమకరమైన ప్రయాణం ఏది అంటే ఆర్టీసీ ప్రయాణమే అని చెప్పనని నేను నమ్ముతాను. ఇక్కడే ఉన్నారు మన శివప్ప గారు కూడా. నేను ఎప్పుడు విజయవాడ పోవాలన్నా కూడా ఆయన ముందుగా చెప్తాను, బాబు నాకు కొంచెం టికెట్ చూడు, వేరే బస్సుల్లో పోలేను నేను, ఇక్కడ పడుకుంటే అక్కడ లేవడం. అంటే ప్రతి ప్రయాణికుడికి అంత మంచి నమ్మకాన్ని చేకూరుస్తున్నటువంటి సంస్థ మన APSRTC. గడిచిన సంవత్సరంలో మనము గణాంకాలను చూస్తే మన దగ్గర యాక్సిడెంట్ రేట్ తగ్గింది, అది ఒక మంచి శుభసూచకం. అదేవిధంగానే ఇంతకు ముందు సంవత్సరాల్లో చూస్తే గ్యారేజ్ పరిసరాల్లో కూడా యాక్సిడెంట్ జరిగేవి. ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రెమిసెస్ అంటే అక్కడ కూడా ప్రయాణికులు గాయపడడం, చనిపోవడం ఇట్లా జరిగింది. అటువంటివి ఏం లేకుండా గడిచిన సంవత్సరం బాగా జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేసిన దానివల్లే ఇది మనం సాధించినామని చెప్పుకోవచ్చు. ఇక డ్రైవర్గా ఏమేమి ఉండాలి లక్షణాలు అన్నది మన నారాయణ గారు ఇట్లాగే మన యూనియన్ నాయకులు అందరూ కూడా చెప్పున్నారు. కాబట్టి డ్రైవర్కు మొట్టమొదటి ఉండాల్సింది సహనం, సహకారం, సమయస్ఫూర్తి, సమయపాలన, మంచి ఆరోగ్యం. మీకు తెలుసు, ఆరోగ్యం అనే విషయానికి వస్తే ఆర్టీసీలో తరచూ వైద్య సంబంధించిన పరీక్షలు చేయించడం అవి చేస్తుంటారు. ఒకవేళ ఇంకేదన్నా సార్ మన దగ్గర వైద్య పరీక్షలు, కంటి పరీక్షలు చేయించాలన్నట్టుగా ఒకసారి మనం పెట్టుకున్నట్టుగా ఉంటే నేను మంచి ఎన్జిఓని చూస్తాను, వాలంటీర్ ఆర్గనైజేషన్, వాళ్ళే కంటి పరీక్ష చేయించడం, అద్దాలు ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా ఎవరికైనా కంటి శుక్లాలు ఇట్లాంటివి ఉంటే కూడా ఆపరేషన్లు చేయించేదానికి కూడా మనం ఉన్న మంచి దాతను ముందుకు చూస్తున్నాం. ఎందుకంటే భద్రతతో కూడిన డ్రైవింగ్ అనేది మంచి చూపుతోనే మొదలవుతుంది.